Welcome to double seven T V. అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్.
పేదల ఆస్తులు కొల్లగొట్టి కార్పొరేట్ వర్గాలకు అప్పనంగా అప్పగించడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అలవాటైపోయిందని వామపక్షాల నాయకులు విమర్శించారు. వజ్రపు కొత్తూరు మండలంలో వామపక్షాల ప్రతినిధులు ప్రచారం నిర్వహిస్తూ కార్గో ఎయిర్పోర్ట్ ఏర్పాటును ప్రజలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
మందస వజ్రపు కొత్తూరు మండలంలో ఒంకులూరు గ్రామంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆకుపచ్చ జెండాను, లోగోను వారు ఆవిష్కరించారు. అనంతరం కళాజాతాను ప్రారంభించి గ్రామాల్లో కళాకారుల బృందంచే కళాజాతా నిర్వహించారు. ఈ జాతాలు ప్రజల పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ అధ్యక్షులు కొమర వాసు, కార్యదర్శి జోగి అప్పారావులు అధ్యక్షతన జరిగిన సభలో వారు పాల్గొని ప్రసంగించారు. కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల భూములు బలవంతంగా గుంజుకొని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ప్రజల నిరాశ్రయులుగా మారితే అభివృద్ధి ఎలా అవుతుందని ప్రజలకు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఎయిర్పోర్ట్ పేరుతో లక్షలాది జీడి మొక్కలు నరికితే జీడి ఆధారిత పరిశ్రమలు దెబ్బతింటాయని, దీనివల్ల వేలాది మంది ఉపాధి కోల్పోతారని వారు ఆవేదన చెందారు. మరొక వైపు చెట్లు నరకడం వల్ల పర్యావరణం దెబ్బతిని తీవ్ర నష్టం వాటిల్లుతుందని వారు విమర్శించారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తి చేసి పలాసకు త్రాగడానికి మంచినీరు ఇవ్వలేని మీరు కార్గో ఎయిర్పోర్టుతో అభివృద్ధి అవుతుందంటే హాస్యాస్పదంగా ఉందని వారు ఎద్దేవా చేశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పలాస ఆఫ్షోర్ రిజర్వాయర్ ఎప్పుడులోగా పూర్తి చేస్తారో ప్రజలకు సమాధానం చెప్పాలని వారు ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడానికి బలవంతపు భూసేకరణకు పూనుకుంటున్నాయని అన్నారు. ఇలాంటి చర్యలు చేస్తే సహించేది లేదని వారు హెచ్చరించారు. కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేసి విశాల ప్రజా మద్దతుతో ఉద్యమాలు ఉధృతం చేస్తామని వారు చెప్పారు. కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా కళాజాతాలు అన్ని గ్రామాల్లో నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు Korari Mohan Rao, C P I M L New Democracy రాష్ట్ర కమిటీ సభ్యులు వంకల మాధవరావు, జీడి రైతు సంఘం జిల్లా కన్వీనర్ తెప్పల అజయ్ కుమార్, సిఐటియు నాయకులు ఎన్ గణపతిరావు, కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు పి కుసుమ, పి దుర్యోధన, ధర్మారావు, దానేష్, రమేష్, చలపతి, పి అరుణ, ప్రజా కళాకారులు కె బాలాజీరావు, కె నీలకంఠం తదితరులు పాల్గొన్నారు.
సాగుతుంది. బల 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 ఉత్థానం రైతు పోరు ఉద్యమమై సాగుతుంది.
అక్క కొంచెం సైడ్.
ఎయిర్పోర్టు మాకొద్దు, మా భూములు ముద్దని. ఈ ఎయిర్పోర్టు మాకొద్దు, మా భూములు ముద్దనే.
ఎయిర్పోర్ట్ మాకొద్దు, మా భూముల ముద్దనే.
అరే పల్లె పల్లె రైతాంగం గొంతెత్తి గర్జిస్తూ,
పల్లె పల్లె రైతాంగం గొంతెత్తి గర్జిస్తూ,
అరే పల్లె పల్లె రైతాంగం గొంతెత్తి గర్జిస్తూ,
పల్లె పల్లె రైతాంగం గొంతెత్తి గర్జిస్తూ,
బతుకు పోరు దారిలోన భాగమవుతున్నది.
కార్గో ఎయిర్పోర్ట్ కి వ్యతిరేకంగా ఈ రోజు శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం వంకులూరులో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ జెండా భవిష్యత్ ఎజెండాని నిర్ణయిస్తుంది. ఈ విధంగా ఈ రోజు వంకులూరులోన ప్రజా కళా ప్రదర్శన అనేది చైతన్యపూరితంగా, ఉత్సాహపూరితంగా కొనసాగింది. ఇది అన్ని గ్రామాల్లో కూడా కొనసాగుతుంది. అంతేకాకుండా మన మీడియా మిత్రులు అడిగినారు, ఉద్యోగాలు వస్తాయి కదా ఎయిర్పోర్ట్ వస్తాయని. ఉద్యోగాలు రావు, ఎయిర్పోర్ట్ వస్తే అనేక మందికి ఉద్యోగాలు పోతాయని మనం ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. మంత్రి గారికి, కేంద్ర మంత్రి గారికి మేము చెప్పదలుచుకున్నాం, ఉద్యోగాలు రావు, ఇక్కడ వేలాది మందికి ఉపాధి పోతుందని చెప్పి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే ఇక్కడ కానీ ఎయిర్పోర్ట్ వస్తే పదహారు గ్రామాల్లో ఐదు వేల కుటుంబాలు నిరాశ్రయులు అయిపోతారు. దీని మీద ఉపాధి ఉన్న ఒక పదివేల మంది ఈవేళ ఉపాధి లేకుండా పోతారు. అంతేకాదు, ఈ ఉద్యానానికి ఒక ప్రత్యేకత, పేరు ప్రఖ్యాతి వచ్చింది జీడీ కొబ్బరి వల్ల. ఈ జీడీ కొబ్బరి చేస్తే ఈ జీడి పరిశ్రమలన్నీ కూడా నాశనం అయిపోతాయి. దానిలో ఉండే వేలాది మంది కార్మికులు ఉపాధి లేకుండా పోతారు. మత్స్య సంపద, మత్స్యకారులు కూడా ఉపాధి లేకుండా పోతే మీరు ఇచ్చేవి ఎన్నయ్యా అంటే కార్గో ఎయిర్పోర్ట్ వస్తే రెండు వందల ఉద్యోగాలు వస్తాయి, కళాశీ ఉద్యోగాలు. అందుకోసం మంత్రి రామ్మోహన్ గారికి మేము అడుగుతున్నాం, ఉద్యోగాలు రావు, అవి మాయ మాటలు అని చెప్పి మేము తెలియజేసుకున్నాం. అంతేకాదు, అభివృద్ధి అని చెప్తారు, అభివృద్ధి కోసం మీరేమో చెప్తారు. మూడు సార్లు ఎంపీగా అయినారు, ఒకసారి మంత్రిగా అయినారు. ఈరోజు ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తి చేసి మీరేమో పలాసకి బొక్కలు తాగడానికి నీళ్ళు ఎవరైపోయి మీరు అభివృద్ధి కోసం మా చెప్తారా? అందుకోసమే ఈ జిల్లాలో ఉండే రెండు ప్రాజెక్టులని కూడా పూర్తి చేసి చివరి భూముల వరకు మీరు నీరవ్వాలా, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా, బలవంత భూసేకరణ వ్యతిరేకంగా, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడానికి వ్యతిరేకంగా ఈ పోరాటాన్ని దశల వారీగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.